రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య నానాటికి పెరుగుతూ ఉన్నది. ఒకవైపు ఉద్యోగం లేదు, ఇంకోవైపు ఉపాధి లేదు. ప్రభుత్వం మాత్రం యువతి యువకులకు మేము ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగం కల్పిస్తామని చెప్తా ఉన్నారు. వివిధ రంగాలలో నైపుణ్యం కలిగిన ఎంతోమంది యువతి యువకులు ఉన్నారు. వారికి భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు ఎన్నికల ముందు మీరు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పిస్తామన్నారు, అదే లేదు. చివరికి వాళ్ళు దీక్షలు నిరసనలు చేసుకునే దుస్థితికి వచ్చింది. ప్రభుత్వం ఏదైనా కానీ ఒక హామీ ఇచ్చేటప్పుడు ముందు వెనక ఆలోచన చేసి ఇవ్వాలి. ఆర్థిక పరిస్థితులు అనుకున్నా లేకున్నా మాట ఇచ్చాక ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ రాష్ట్రంలో సుమారు మూడు లక్షల ఇరవై వేల ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేయాల్సిన ప్రభుత్వం ఎందుకు జాప్యం చేస్తూ ఉంది? ఈ రాష్ట్రంలో ఉన్న జనాభాలో కోటికి మంది పైగా యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకి ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా కానీ ప్రతి జిల్లా కేంద్రంలో ఖచ్చితంగా వారికి సమావేశమై శిక్షణా తరగతులు ఇచ్చి భరోసా కల్పించి వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. పారిశ్రామిక అభివృద్ధి చెందేందుకు, పారిశ్రామికంగా తాను అభివృద్ధి చెందుతూ ఉపాధి కల్పించేందుకు, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కూడా వారికి చేయూత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా.